హలో అండి, ఈరోజు వీడియోలో లాంగ్ ఫ్రాక్ కటింగ్ అయితే చూద్దామండి. ముందుగా 5 మీటర్స్ శారీ తీసుకొని లైనింగ్ అయితే 3 మీటర్స్ తీసుకోవాలండి. ముందుగా నేను ఓన్లీ టాప్ కటింగ్ వరకే చూపిస్తున్నానండి. ఆ లైనింగ్ అనేది ముందుగా పరుచుకోవాలండి. ఫోల్డింగ్ అనేది మన వైపు, ఎడ్జెస్ అనేది ఆపోజిట్ వైపు పరుచుకోవాలండి. చూడండి, ఆదికి తీసుకుంటాం కదండి టాపు, దాన్ని మనము ముందు పొడవు అనేది చెక్ చేసుకోవాలండి. ఖర్చుకి ఒక హాఫ్ ఇంచు డాట్ అనేది పెట్టుకొని మనం పొడవు అనేది షోల్డరు నడుము దగ్గర పట్టుకొని పొడవు అనేది పెట్టుకోవాలండి. ఫ్రాక్కు ఓన్లీ టాప్ వేర్ అండి. తర్వాత నడుము కొలత అనేది మనము చూడండి చూపిస్తున్న విధంగా టాప్ని నడుము దగ్గర ఆ విధంగా పట్టుకొని డబల్ ఫోల్డింగ్ అయితే వేసుకోవాలండి. డబల్ ఫోల్డింగ్ వేసుకున్న తర్వాత చూడండి చూపిస్తున్న విధంగా లైనింగ్ మీద పెట్టి నడుము కొలత అనేది ఒక డాట్ అనేది వేసుకోవాలండి. చూడండి, వేసుకున్న తర్వాత ఇప్పుడు మనం దాన్ని స్క్వేర్ షేప్ బాక్స్గా డ్రా చేసుకోవాలండి. మనకి ఎక్స్ట్రాగా ఖర్చులకు కావాలి కాబట్టి ఒక 1 ఇంచు ఖర్చుకు అనేది పెట్టుకోవాలండి. పెట్టుకున్న తర్వాత మనము ఇప్పుడు స్క్వేర్ షేపు బాక్స్ అనేది డ్రా చేసుకోవాలండి. ప్లీజ్ అండి, మన ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ బటన్ ఆన్లో పెట్టుకొని ఇలాంటి మరిన్ని వీడియోలు మీకు నోటిఫికేషన్ రూపంలో అందుతూ ఉంటాయి. చూడండి, బాక్స్ అనేది డ్రా చేసుకున్న తర్వాత మామూలు మెజర్మెంట్స్ ఏనండి. ఎవరికైనా అండి షోల్డరు మెడ ఎవరికైనా అదే మెజర్మెంట్ ఉంటుందండి. చూడండి, నెక్ అనేది 2 ఇంచెస్ తీసుకోవాలండి. దానికంతా మనమేం ఆది దాంతో కొలుచుకొని అవసరం లేదండి. ఇవంతా పక్కా కొలతలు ఒకేలాగా ఉంటుందండి. భుజం అనేది 3 ఇంచెస్ పెట్టుకోవాలి. అలాగే చంక డౌన్ అనేది 6 ఇంచెస్ పెట్టుకోవాలండి. ఈ కొలతలు ప్రతి ఒక్క ఫ్రాక్కి ఇలానే ఉంటుందండి. కాకపోతే చిన్న పిల్లలకైతే కొంచెం మారుతుందండి. ఇది నేను కుడుతున్నది 15 ఇయర్స్ పాపకండి. ఇప్పుడు చంక రౌండ్ అనేది ఆమ్ డౌన్ అనేది 1.5 ఇంచు పెట్టుకొని చంక రౌండ్ అనేది తీసుకోవాలండి. చూడండి, చూపిస్తున్న విధంగా చంక రౌండ్ అనేది డ్రా చేసుకోవాలి. ఇప్పుడు అదేవిధంగా నెక్ అండి. నెక్ ఫ్రాక్కు కాబట్టి మనము ఎంత డీప్గా పెట్టుకుంటే అంత డీప్ పెట్టుకుంటే అంత బాగుంటుందండి. నేనైతే 7 ఇంచెస్ లేదా 6 ఇంచెస్ అయితే పెట్టుకోవచ్చండి. 6 ఇంచెస్ పెట్టుకున్నాను. చూడండి, ఇక్కడ మనం పైన 2 ఇంచెస్ పెట్టుకున్నాం కాబట్టి అదే 2 ఇంచెస్ అక్కడ నుంచి డ్రా చేసుకొని ఇప్పుడు దాన్ని ఒక లైన్ అనేది డ్రా చేసుకోవాలండి. ఆ డాట్స్ని కలుపుకుంటూ ఒక లైన్ అనేది డ్రా చేసుకోవాలి. ఇప్పుడు మనము అక్కడ నెక్ అనేది ఇచ్చుకోవాలండి. ఇప్పుడు నేను అది బ్యాక్ పార్ట్ కట్ చేస్తున్నాను కాబట్టి బ్యాక్ పార్ట్కి రౌండ్ నెక్ అయితే ఇచ్చేస్తున్నానండి. ఇప్పుడైతే దాన్ని కట్ చేసుకోనండి, మళ్ళీ కట్ చేసుకుంటానండి నెక్ అనేది. ఇప్పుడు కట్ చేసుకోవాలండి. చూడండి, చూపిస్తున్న విధంగా కట్ చేసుకోవాలి. ఇప్పుడు తర్వాత ఫ్రంట్ పార్ట్ కట్ చేసుకుందామండి. సేమ్ ఫ్రంట్ పార్ట్ ఫోల్డింగ్ అనేది మన వైపుకు పెట్టుకొని ఎడ్జెస్ అనేవి మనకు ఆపోజిట్ వైపు పెట్టుకోవాలండి. ఇప్పుడు బ్యాక్ పార్ట్ని ఆ క్లాత్ మీద పెట్టి బ్యాక్ పార్ట్ ఎలా అయితే ఉందో అదే విధంగా డ్రా చేసుకోవాలండి. మొత్తము మార్కర్తో చూడండి చూపిస్తున్న విధంగా డ్రా చేసుకోవాలండి.
ఇప్పుడు డ్రా చేసుకున్న తర్వాత మనకి చంక ఆమ్ డౌన్ రౌండ్ అనేది బ్యాక్ పార్ట్ కంటే ఫ్రంట్ పార్ట్కి ఒక హాఫ్ ఇంచు లెంత్ ఉండే విధంగా డ్రా చేసుకోవాలండి. చూడండి, స్కేల్తో ఆ విధంగా లైన్ అనేది డ్రా చేసుకొని ఒక హాఫ్ ఇంచు లెంత్ ఉండే విధంగా రౌండ్ అనేది తీసుకోవాలండి. సేమ్ అండి, బ్యాక్ పార్ట్కి ఎలా అయితే 2 ఇంచెస్ నెక్ విత్ తీసుకున్నామో అదే విధంగా 2 ఇంచెస్ నెక్ తీసుకొని ముందర నెక్ అనేది పొడవు అనేది బ్యాక్ పార్ట్కి డీప్గా పెట్టుకుంటాం కానీ ఫ్రంట్ పార్ట్కి కొంచెం పైకి పెట్టుకుంటాం కాబట్టి ఒక 1 ఇంచు తగ్గించుకొని ఒక 5 ఇంచెస్ పెట్టుకున్నానండి. చూడండి, నెక్ అనేది మనం అక్కడ డ్రా చేసుకోవాలండి. నేనైతే నెక్ ఇప్పుడు డ్రా చేయడం లేదండి. కుట్టుకునేటప్పుడు ఏ నెక్ పెట్టుకోవాలో అది డ్రా చేసుకుంటానండి. మనం ఇప్పుడు ప్రిన్స్ కట్ కట్ చేస్తున్నాం కాబట్టి ప్రిన్స్ కట్కి ఇదే మెజర్మెంట్ ఉంటుందండి. చూడండి, చూపిస్తున్న విధంగా 4 ఇంచెస్ లెంత్ ఉండే విధంగా ఒక డాట్ అయితే పెట్టుకోవాలండి. ఆ డాట్ దగ్గర నుంచి ఎంత పొడవు డాట్ వేసుకోవాలో డాట్ అనేది చేసుకోవాలండి. 4 ఇంచెస్ అండి. చూడండి, చూపిస్తున్న విధంగా 4 ఇంచెస్ డాట్ పెట్టుకొని లైన్ అనేది డ్రా చేసుకోవాలి. ఇప్పుడు ఆ లైన్కి అటు సైడ్ హాఫ్ ఇంచు ఇటు సైడ్ హాఫ్ ఇంచు ఉండే విధంగా డాట్ చేసుకొని చూపిస్తున్న విధంగా లైన్ అనేది డ్రా చేసుకోవాలండి. ఇప్పుడు డ్రా చేసుకున్న తర్వాత మనకి ఇప్పుడు కొత్తగా నేర్చుకునే వాళ్ళైతే ఒకేసారి తిప్పలేరు కదండి. చూడండి, ఆ స్కేలు మనం కరువు స్కేల్ అంటాం కదండి దాన్ని, ఆ స్కేల్తో మనము ఆ షేప్ అనేది ఇచ్చుకుంటూ డ్రా చేసుకోవాలండి. చూడండి, చూపిస్తున్న విధంగా స్కేల్ అనేది ఆ విధంగా సెట్ చేసుకొని లైన్ అనేది డ్రా చేసుకోవాలని. చూడండి ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో. చూడండి ఎంత పర్ఫెక్ట్గా అనేది ప్రిన్స్ కట్ అనేది ఎంత పర్ఫెక్ట్గా డ్రా చేసుకున్నాం కదండి. ఇప్పుడు మనం ప్రిన్స్ కట్ కాబట్టి మనం కట్ చేసుకుంటాం కాబట్టి మధ్యలోకి మనం మళ్ళీ వాటిని జాయిన్ చేయాలి కాబట్టి ఎక్స్ట్రా క్లాత్ అనేది పడుతుందండి. అందుకని ముందుగానే చూడండి, చూపిస్తున్న విధంగా సైడ్లో ఒక 1 ఇంచు కానీ లేదా ఒక హాఫ్ ఇంచు లెంత్ ఉండే విధంగా డాట్ అనేది పెట్టుకొని స్కేల్ సహాయంతో ఒక లైన్ అనేది డ్రా చేసుకోవాలండి. చూడండి, చూపిస్తున్న విధంగా ఒక లైన్ అనేది డ్రా చేసుకోవాలండి ఎక్స్ట్రా ఖర్చుకి. ఓన్లీ ఫ్రంట్ పార్ట్కే అండి, బ్యాక్ పార్ట్కి అవసరం లేదు. చూడండి, చూపిస్తున్న విధంగా డ్రా చేసుకున్న తర్వాత ఇప్పుడు కట్ చేసుకోవాలండి. చూడండి, ముందుగా ఫుల్ మొత్తం కట్ చేసుకున్న తరువాత మళ్ళీ మనం ప్రిన్స్ కట్ అనేది కట్ చేసుకోవాలండి. ప్లీజ్ అండి, మన ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను ఓన్లీ ఇప్పుడు పై టాప్ వరకే కటింగ్ అనేది చూపిస్తున్నానండి. మిగిలిన మొత్తం ఫుల్ వీడియో, స్టిచ్చింగ్ వీడియో అంతా నెక్స్ట్ వీడియోలో పెడతానండి. చూడండి, ఇప్పుడు మనం ప్రిన్స్ కట్టు ఒక 1 ఇంచు పెట్టుకొని అక్కడి నుంచి మనము క్రాస్గా నడుము దగ్గర క్రాస్గా చూడండి డాట్స్గా డ్రా చేసుకొని క్రాస్గా కట్ చేసుకోవాలండి. ఎందుకు క్రాస్గా కట్ చేసుకోవాలి అంటే మనము కుట్టుకునేటప్పుడు నడుము దగ్గర పర్ఫెక్ట్గా స్టిచ్చింగ్ అనేది పర్ఫెక్ట్గా ఉంటుందండి, బాగా కుదురుతుంది. కానీ అంటే పెద్ద ఫ్రాక్ కాబట్టి ఖచ్చితంగా కట్ చేసుకోవాలండి నడుము దగ్గర. చూడండి, కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ప్రిన్స్ కట్ది చూపిస్తున్న విధంగా కట్ చేసుకోవాలండి.
ఇప్పుడు కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనకి పై వైపుకి చూడండి ఆ విధంగా జాయింట్ అనేది వేసుకోవాలండి. పై వైపున ఒక హాఫ్ ఇంచు లోపల వైపుకు పెట్టుకొని డాట్ అనేది చేసుకుని అది కట్ చేసుకోవాలండి. ఎందుకు కట్ చేసుకోవాలి అంటే మనం కుట్టుకునేటప్పుడు మనకి చంక దగ్గర అది గూడ రాకుండా అనేది ఉంటుందండి. ఇప్పుడు చూడండి, మనం ఫ్రంట్ పార్ట్కి నడుము దగ్గర కట్ చేసుకున్నాం కదండి, అదేవిధంగా బ్యాక్ పార్ట్కి ఒక 4 ఇంచెస్ కానీ లేదా ఒక 5 ఇంచెస్ కానీ మార్క్ చేసుకొని అక్కడ నుంచి క్రాస్గా పీస్ అనేది తీసుకోవాలండి. చూడండి, డాట్స్తో క్రాస్గా తీసుకొని కట్ చేసుకోవాలండి. Thanks for watching.